డియర్ ఫ్రెండ్స్, ఈరోజు రాజకోట రహస్యం అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నాటి సినిమా. గంగరాజు నిర్మాతగా జిఆర్ ప్రొడక్షన్స్ బ్యానర్పై విఠలాచార్య దర్శకత్వంలో నిర్మితమైనటువంటి జానపద చిత్రం. పింగళి నాగేంద్రరావు గారు చిత్రరచన చేశారు. నందమూరి తారక రామారావు, దేవిక జంటగా నటించిన ఈ చిత్రానికి సంగీతం విజయకృష్ణమూర్తి అందించారు. నేపథ్య గానం ఘంటసాల, పి సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి అందించగా సి నారాయణ రెడ్డి, పింగళి నాగేంద్రరావు గీత రచన చేశారు. తారాగణం ఇందాక చెప్పుకున్నట్టుగా ఎన్టీఆర్, దేవిక, మిక్కిలినేని, కైకాల సత్యనారాయణ, జ్యోతిలక్ష్మి, తిక్కవరపు రమణారెడ్డి అంటే మన రమణారెడ్డి మొదలైన వారు. చిత్రకథ: మహారాజు అడవిలో ఒక మునికన్యను గంధర్వ వివాహం ఆడుతాడు. మహారాణి మునికన్య ఒకేసారి పుత్రుల్ని కంటారు. ముని శాపవశాన ముని కుమార్తె శిలగా మారుతుంది. ఇక నుంచి చిత్రకథ బాగా ఆసక్తిగా మారుతుంది. ఈ సినిమా విజయానికి పాటలే ప్రాణాధారం కాబట్టి ఆ పాటల గురించి చూద్దాం. ఒకటో పాట ఈశ్వరీ జయమునీయవే పరమేశ్వరి అభయమీయవే, సి నారాయణ రాయగా ఘంటసాల పాడారు. నను మరువని దొరవని తెలుసు, నా మదిలోన ఏముందో అది నీకు తెలుసు, సి నారాయణ రెడ్డి రాయగా ఘంటసాల, పి సుశీల పాడారు. ఇక మూడవ పాట నెలవంక తొంగి చూచింది చలిగాలి మేను సోకింది మనసైన చెలువ కనులందు నిలువ తనువెల్ల పొంగి పూచింది, నారాయణ రెడ్డి రాయగా ఘంటసాల, పి సుశీల పాడారు. ఇంకా నాలుగో పాట కరుణించవా వరుణదేవా అలివేని నీ రూపము ననువరు నను మరువని దొరవని తెలుసు, ఘంటసాల, పి సుశీల పాడారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి రాశారు. ఇక ఈశ్వరీ జయమునీయవే పరమేశ్వరి అభయమీయవే ఈశ్వరి, ఘంటసాల బృందం పాడారు. రచన సి నారాయణ రెడ్డి. ఈ నేల బంగారు నేల ఈ వేళ చల్లని వేళ కనరాని తీయని ఊహలతో అనే పాట పి సుశీల పాడారు. రచన సి నారాయణ రెడ్డి. కన్నవారి కన్నీరును తుడిచే తనయుని బ్రతికే ధన్యమురా, ఘంటసాల పాడారు. నారాయణ రెడ్డి రాశారు. కామాంధకార కేకారణ్యమున అనేటువంటి పద్యాన్ని జిక్కి ఘంటసాల పాడారు. పింగళి నాగేంద్రరావు గారు రాశారు. ఇంకా చాలా ఫేమస్ పాట నెలవంక తొంగి చూసింది చలిగాలి మేను సోకింది. ఈ పాట వినగానే హమ్ చేయాలనిపిస్తుంది. ఈ పాటని ఘంటసాల, పి సుశీల పాడారు. నారాయణ రెడ్డి రాశారు. ఇంకొక మంచి పాట నీవు నాకు రాజా మరి నేను నీకు రోజా నీ చెంత చేరి నా వింత, ఎల్ఆర్ ఈశ్వరి.